ఒకరొకరికి రెండు ఎకరాలు, ఎకరం ఇరవై గుంటలు, ముప్పై ఏడికి పోలేక అది ఏమవుతుందో తెలియక, ఏం చేయాలో తెలియక. అది ధరణి ధరణి సిస్టమ్ అనేది మంచిదే, కానీ తీసుకొచ్చేటప్పుడు దాన్ని ఎంట్రీ చేసేటప్పుడు దాన్ని విఆర్ఓలు కావాలని దాన్ని అవకతవకలు పాల్పడితే, ఎందుకంటే మళ్ళీ మా దగ్గరికి వస్తే దాన్ని దానివల్ల ఉపయోగం ఉంటుందని వాళ్ళ ఉద్దేశంతో జరిగింది. కార్యక్రమం జరిగిన తర్వాత కూడా గవర్నమెంట్ కూడా ఇప్పుడు రెండు మూడేళ్ల సంధి దాన్ని సరిదిద్దాలంటే పెద్ద సమస్య కాదు. మళ్ళీ అలా అధికారులను కూర్చోబెట్టి వాళ్ళను ఉద్యోగాల నుంచి తీసేయడం వల్ల ఆ సమస్య అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు మళ్ళీ రైతులు ఏడు పోవాలంటే ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గర పోతే ఎంఆర్ఓ గారు మాకు దానికి సంబంధం లేదంటాడు, ఎంతసేపు ఉన్నా కలెక్టర్ అంటాడు, కలెక్టర్ లాగిన్ కాదని మళ్ళీ ఎంఆర్ఓ చెప్తారు. ముఖ్యంగా రైతుల సమస్య మాత్రం ముఖ్య ముఖ్యంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా నూతనంగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ కూడా ఉద్యోగ సమస్య మీద నిరుద్యోగులంతా యువకులు చాలా ఒక మన తెలంగాణ ఏర్పడుతుంది, పూర్తిగా ఉద్యోగాలు అమలు చేయక నిరుద్యోగ యువత ఎక్కువ ఊర్లలో తిరుగుతారు. వాళ్ళు చదువుకొని జాబ్స్.